పెద్దలు అంటూ ఉంటారు కదా, మనం చేసేటువంటి పుణ్యాలు పాపాలు ఎవరెవరికి పోతాయి, మనం చేసేటువంటి పుణ్యాలు ఎవరు స్వీకరిస్తారు, మన పిల్లలకి, మన భర్తకి, మన భార్యలకి అని అంటారు కదా. ఇది వినండి. మనల్ని తిడుతూ ఉంటారు చూసారా, మనల్ని అవమానిస్తూ ఉంటారు చూసారా, మన మీద చాడీలు చెబుతూ ఉంటారు చూసారా. మనం ఎవరినైతే నమ్మి మన బాధను పంచుకుంటామో ఆ పర్సన్ మన బాధలను తీసుకుని వెళ్ళి మనం ఎవరి గురించి బాధపడుతున్నామో ఆ పర్సన్కే చెప్పినప్పుడు వారి దగ్గర గొప్ప పేరు తెచ్చుకోవాలనుకుంటారు చూసారా. మనం చేసే పాపాలు అలాంటి వారికే చేరుతాయి. అందుకే అలాంటి వారితో బాగా రిసీవ్ చేసుకోవాలి, వాళ్ళతో చాలా బాగా మాట్లాడాలి, అలాంటి వాళ్ళకి thanks కూడా చెప్పాలి. ఇక మనం చేసే పుణ్యాలు అది ఎలాంటి వారికి వస్తుందంటే, మనల్ని ఇష్టపడే వారికి, మనల్ని నిస్వార్థంగా ఆదరించే వాళ్ళకి ఆ పుణ్యాలు దక్కుతాయి. ఏమంటారు? ఇది నిజమా కాదా? నచ్చితే ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.